కూటమి ప్రభుత్వం ఏర్పాటు అయిన తరువాత గోడూరు నియోజకవర్గానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సహాయ నిధి ద్వారా పద్నాలుగు సార్లు సీఎం రిలీఫ్ ఫండ్ ను మూడు వందల యాభై ఐదు మంది లబ్ధిదారులకు రెండు కోట్ల తొంభై మూడు లక్షల అరవై ఒక్క వేల రూపాయలు అందించడం జరిగిందని శాసన శాసనసభ్యులు పాసెం సునీల్ కుమార్ పేర్కొన్నారు సోమవారం గూడూరు పట్టణంలోని టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన గ్రీవెన్స్ డే కార్యక్రమంలో ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా మంజూరైన పదహారు లక్షల అరవై ఏడు వేల ఐదు వందల ఐదు రూపాయలు పదహారు చెక్కులను పద్దెనిమిది మందికి శాసనసభ్యులు అందించారు మొందా తుఫాన్ ప్రభావం అధికంగా ఉన్నందున నియోజకవర్గంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సునీల్ శాసనసభ్యులు సూచించారు అలాగే గూడూరును నెల్లూరు జిల్లాలో కలుపుతూ ప్రతిపాదనలు జరుగుతున్నట్లు ఎమ్మెల్యే తెలియజేశారు ముఖ్యమంత్రి సహాయం నుంచి దాదాపు ఒక పద్దెనిమిది చెక్కులు అంటే పదహారు లక్షల అరవై ఏడు వేల ఎనిమిది వందల ఐదు రూపాయలు ఈరోజు ఇక్కడ మన కాన్స్టిట్యూన్సీలో చంద్రబాబు నాయుడు గారు పుణ్యానకి ఇచ్చేటువంటి కార్యక్రమం మనం గెలిచిన తర్వాత దాదాపు మనం గెలిచి పదహారు నెలలు అయితే ఇది పద్నాలుగు ఒకసారి సీఎం రిలీఫ్ ఫండ్ తెచ్చి ఈరోజు మర్షిక్ ఇప్పటి వరకు కూడా దాదాపు మూడు వందల యాభై ఐదు మందికి మనం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ద్వారా ఈ యొక్క సహాయ కార్యక్రమాలు చేశాం అట్లా మొత్తం రెండు కోట్ల తొంభై మూడు లక్షల అరవై ఒకటి వేల దాదాపు మూడు కోట్లతో మన ట్రానిక్షన్స్లో ఈ సీఎం రిలీఫ్ ఫండ్ ఈ రోజుకి పూర్తి చేశామని చెప్పి కూడా అట్లాగే నాయకులందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను దయచేసి ఎవరన్నా పేదవాళ్ళు ఇబ్బందులో ఉండి హాస్పిటల్లో వాళ్ళు ఖర్చు పెట్టి ఉండరుంటే దయచేసి పాఠ్యాభివృద్ధిని సంప్రదించమని చెప్పి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం అంతకన్నా మనం చేసే మంచి పని ఏమీ లేదు పేదవాళ్ళు హాస్పిటల్లో చాలా మంది చూపించుకోలేక అప్పులు తెచ్చి ఉండేటువంటి కార్యక్రమం దాంట్లో ఎంతోమంది మనం సహాయం చేసిన బాధ్యత తెలుగుదేశం పార్టీగా మీ అందరికీ కూడా ఉంది మనందరికీ ఎందుకంటే మనందరినీ నమ్మి ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని పవన్ కళ్యాణ్ గారిని మోడీ గారిని అందరూ కూడా ప్రజలు ఆస్తి చేశారు నన్ను కూడా ఎమ్మెల్యేని చేశారు మనం చేస్తామనేటువంటి ఒక నమ్మకంతోనే ఈరోజు చేశారు కాబట్టి ఆ నమ్మకాన్ని దయచేసి నాయకులు కేడర్ కూడా ఎక్కడ విస్మరించిందని చెప్పి నేను తెలియజేస్తున్నా మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తున్నా ఈ సీఎం రిలీఫ్ సంబంధించి పార్టీలకి అతీతంగా చేయమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నా ఏ పార్టీ వాళ్ళు తెచ్చి సీఎం రిలీఫ్ అందించినా దయచేసి అది తీసుకొచ్చి పార్టీ వాళ్ళకి చేయమని చెప్పి కూడా రిక్వెస్ట్ చేస్తున్నా అట్లాగే ముఖ్యంగా ఎల్లుండి మూడు రోజులు కూడా తీవ్రమైనటువంటి వర్షాలు వచ్చేటువంటి కార్యక్రమం కాబట్టి అత్యవసర పరిస్థితి అయితే బయట రాండి లేకపోతే ఎవరు కూడా బయట రాకుండా ఇంట్లోనే ఉండమని చెప్పి కూడా గూడూరు నియోజకవర్గ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా అలాగే ఇక్కడ ఇవన్నీ కూడా నిన్న కలెక్టర్ గారు వచ్చి అన్ని పరిశీలించి వెళ్ళారు మన కలెక్టర్ గారు అలాగే ఈరోజు అరుణ్ బాబు గారు ఐఏఎస్ గారిని తిరుపతి జిల్లాకి కేవలం ఈ తుపానికి ఇన్ఛార్జిగా స్టేట్ ఆఫీసర్గా మనకు కూడా వచ్చారు ఆయన కూడా ఇప్పుడు తెలిసాం ఆయన కూడా చెప్పారు బాగా తీవ్రంగా ఉంది రోజు నుంచి అని చెప్పి కాబట్టి దయచేసి చిలకూరు ఓకాడు కోట మండల వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉన్నారని చెప్పి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం ఎక్కడైనా నీళ్లు రావడం అవి కూడా పునరావాస కేంద్రాలు కూడా కలెక్టర్ గారు ఎమ్ఆర్ కూడా అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు ఇంకెక్కడ మీ దృష్టికి వచ్చినట్టు కూడా ఏమన్నా చెప్తే మేము కూడా అధికారుల దృష్టికి తీసుకెళ్తా అని చెప్పి కూడా అందరూ కూడా తెలియజేస్తున్నాం అలాగే మేము ఈ ఊళ్ళో ఎక్కడన్నా ఎస్టీ కాలనీలో నీళ్ళు వచ్చి ఆహారానికి ఇబ్బందికరంగా ఉంటే మీరు పాఠ్యానికి సంబంధించండి మళ్ళీ నెంబర్ ఉంది మీ దగ్గర దాన్ని మళ్ళీ ఇస్తాడు ఎక్కడన్నా ఉంటే అంత ఎంత ఆహారం అవసరమో అంత ఆహారాన్ని మనం తెలుగుదేశం పార్టీ తరఫున పంపిస్తామని చెప్పి కూడా నిరసనందరూ కూడా తెలియజేస్తున్నాము ఎందుకంటే మన ధర్మం అది ఎలాంటి పేదవాళ్ళు ఎత్తిలో ఇబ్బంది పడుతూ ఉంటే మనం ఆదుకోవాల్సిన పరిస్థితి తెలుగుదేశం పార్టీగా మన అందరి మీద ఉందని చెప్పి కూడా తెలియజేస్తాం నాయకులు కూడా మీకు కూడా ఖచ్చితంగా మీరు చేయాల ఈ టైంలో కాబట్టి ఏ టైంలో మనం చేయలేము పేదవాళ్ళకి కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ తెలుగుదేశం పార్టీ నాయకులు కేడలు అందరూ కూడా పేదవాళ్ళకి ఈ సహాయ కార్యక్రమాలు చేయాలని కూడా అందరూ కూడా పేరు పేరు రిక్వెస్ట్ చేస్తున్నాం కాబట్టి ఈ విషయంలో అప్రమత్తంగా అని చెప్పి గూడూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా కోరుతున్నాం థ్యాంక్ యూ ప్రజలందరూ కూడా తెలియజేస్తున్నాయా గూడూరుని నెల్లూరులో కలిపేదానికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ప్రతిపాదన పంపించమని చెప్పి జిల్లా కలెక్టర్ గారు జిల్లా కలెక్టర్ గారు స్వయంగా గూడూరుని నిల్ల కలిపేదానికి ప్రతిపాదన కూడా పంపిచేశారు మొత్తం మీద అంటే మాకు మీకు అందరూ చెప్పాల్సినటువంటి బాధ్యత అది కాబట్టి ప్రజలకు కూడా తెలియజేస్తున్నా మా జిల్లా కలెక్టర్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా కాబట్టి ఈ విషయంలో దేవుడి ద్వారా సక్సెస్ అయితే మా గూడూరు ప్రజలు అదృష్టం అని చెప్పి నేను తెలియజేస్తున్నా